పొద్దున్న తీయలేదు వీడియో నువ్వు.
ఏం వంట చేసావు పొద్దున్న?
పొద్దున్న పప్పు, నేను పప్పు దోసకాయ చేసా, దోసకాయ టమాటా పచ్చడి చేసా, షారు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసింది.
ఆ, నేను మరేమో అక్కడ మొక్కలు నాటుతాకి వెళ్ళాను. ఆ గడ్డంతా పీకేసరికి నీరసం వచ్చింది.
ఈ పూటేమో ఇడ్లీ చేసాం.
ఎంతమంది ఉన్నారేంటి?
నలుగురు ఉన్నారు అంతే,
ఏది టిఫిన్ చేసేవాళ్ళు నలుగురా? భోజనం చేసేవాళ్ళు
ఎవ్వరు లేరు. పొద్దునే భోంచేశారు ముగ్గురు, బయట నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా.
ఇంకా అందరూ టిఫిన్ చేశారు.
వాళ్ళు
నలుగురు టిఫిన్, వాళ్ళ కోసం టిఫిన్ వేశారు.
ఇడ్లీ వేసాం, చట్నీ, పొద్దున్నే టమాటా పచ్చడి అండ్ కారపొడి చేసాం.
స్పెషల్ కారప్పొడి నువ్వు చేసావా?
అమ్మగారు చెప్పారు చేసి.
ఉహుం, చేసి ఉంచారు రెడీగా. నలుగురికి వంట చేయాలన్నమాట అయితే రేపు కూడా.
రేపు ఇంకా పెరుగుతారేమో,
ఆహా, ఎవరన్నా వస్తే కొత్తగా?
బయట నుంచి వస్తారు కదా, మన పిల్లలు కూడా వస్తారంట కదా.
ఆ, పిల్లలు వస్తారుగా. ఏంటి పెద్దవాళ్ళు అందరూ ఉంటున్నారు ఈసారి?
అందరూ మన వాళ్ళందరూ ఫాస్టింగ్ కదా.
ఉహుం. సరే, వాళ్ళ నలుగురికి పెట్టేయండి అయితే టిఫిన్.
కానీ ఈ పాడవుతుంది.
మీదే ఈరోజు? ఎవరెవరు ఈరోజు?
ప్రస్తుతానికి మహిమ నేను.
మహిమా గారు, మీరు, ఇంకెవరో చెప్పారుగా. ఆహా, ముగ్గురా? రాణి గార్డెన్ వర్కా?
టీ తాగి వెళ్తా. అవును, నిన్న ఒక విషయం అడుగుదాం అనుకున్నా, మొహం కడుక్కున్న మంచిది తాగేటి నువ్వు.
పాదులు పైకి ఎక్కిచ్చారా? అది ఎక్కలేదు అనుకుంటా కదా, అది నిదానంగా ఎక్కిద్దా? నిన్న పెట్టిన మొక్కలు అయ్యి మన నుంచున్నాయిగా కొన్ని,
ఏమి వంకాయ మొక్క ఇటు నుంచి ఉన్నాయి.
ఒక్కొక్కటి.
ఉంటున్నాయి. పొద్దున్నే పోయాల్సింది నీళ్ళు వచ్చి, అప్పటికే ఎండొచ్చేసింది.
ఈ మొక్కల్లో కనపడట్లే, కానీ కనపడట్లేదు, మనమే తొక్కేస్తామేమో.
జాయ్ గాడిని ఎందుకు తీసుకొచ్చా? ఆడు ఇక్కడ పని చేయనివాడు వాళ్ళ బావని.
ఏ అదేంటమ్మా ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా పేచీ పెట్టాడు తీసుకెళ్ళమని, అందుకే తెచ్చా.
అందుకే ఆయన తేకూడదు, వాళ్ళ బావని పని చేయనివాడు ఆడు.
నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు.
వేస్తారు విత్తనాలు కూడా.
ఇలా ఇగో ఇవి కట్టారు, ఈ గడ్డ చెక్కారు.
వాటర్ అంటే పోతే అర్థం
ఇంకా ఇదంతా తవ్వి వేయాలనుకుంటా వాటర్ పోసాక.
రా అయితే వెళ్ళిపోదాం రా, నేను పంపించొస్తారా? రా వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా.
ఎందుకు పెడుతున్నా మరి?
ఇప్పుడు దాకా ప్రాణం తీసాడు తీసుకెళ్ళే వరకు
వాటర్ బాక్స్ కావాలంటే
మొదలు పోయి మాకు
అనవసరంగా తెచ్చేయండి.
బిస్కెట్లు వేసా కుక్కి.
బిస్కెట్లు అంటే వేసా ఒక్కొక్కటి. పద మరి
వెళ్ళిపోతావా? ఉండవా మీ బావ దగ్గర?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. గోంగూర అంటే రెండు రకాల గోంగూర తెచ్చా.
అవి ఇంకోటి తీయ అయితే అవి కొంచెం
ఒకటి పుల్ల గోంగూర, ఒకటి ఎర్ర గోంగూర. ఇక చెప్పాడు రెండు చెప్పాడు.
కొంచెం మొక్క తవ్వేసరికి అది ఆయాసం వచ్చింది. ఇది మొత్తం మనం ఎక్కడ తవ్వుతాం?
అలసందలు,
అయ్యేంటి పాదేనా?
అలసందలు పాదేగా, పాదే అలసందలు
సందలంటే పైకి వస్తాయి మొక్కల్లాగా.
పాదు
పాదేనా?
పాదే,
పాదే అలస.
పాలులాగా వస్తుంది.
గోరుచిక్కుళ్ళు మొక్కలు అనుకుంటా.
గోర్చిక్కుళ్ళు మొక్కలు.
అసలు పాలులాగా వస్తుంది.
అయితే అయ్యి సొరకాయ విత్తనాలు సైడ్ వేయాలి.
అయితే పాదే ఆ పాదుల్లో పెట్టేద్దాం. పాదుల్లో పెట్టేయచ్చు సైడ్ అమ్మటాయి.
ఇగో గోంగూర, ఇంకో గోంగూర.
గోంగూర కాదు బెండకాయ.
బెండకాయ అసలు తేలా ఉన్నాయి మనం వేసామని.
గోంగూర అయితే
గోంగూర అని చెప్పాడు.
గోంగూరే బెండకాయలు నేను తేలా ఉన్నాయని
ఏంటి?
తెచ్చానో గుర్తులేదు. ఇవి తోటకూర, ఇవి భలే ఉంటాయి అసలు విత్తనాలు.
అది తోటకూర ఎన్ని వస్తాయో దానికని చాలా జాగ్రత్త వేయాలి. ఏంటి ఇది ఆకులే కనబడుతున్నాయి?
అలాగే వేయలేము.
అలాగే గింజ ఉంది అనుకుంటా, వలవాలేమో.
గింజ లేదండి లోపల.
ఇదిగో
అలా పెట్టేటి అవుతాయి వచ్చేస్తుంది.
ఆహా, అలా వేసేయడం అయ్యి, లేకపోతే వాళ్ళే వలిసి ఇచ్చేవాళ్ళు.
ఇది చుక్కకూర. ఎవరో ఆల్రెడీ ఎవరో ఆల్రెడీ పొట్లాలు ఇప్పేసి మళ్ళీ కట్టి పెట్టారు, అన్నీ ఒలిగినాయి ఇందులో.
ఎన్ని రకాలు ఎక్కడ పడతాయి ఇక్కడ?
ఎవరెప్పారు
వీళ్ళు ఎవరో మన వాళ్ళు.
చూస్తారు కదా ఏంటండి అని
ఇది?
చిక్కుడుకాయ,
చిక్కుడుకాయ.
పొట్టు చిక్కుడుగా ఉంటుందిగా,
ఇది పాదే, పాదులే పక్కన పెట్టు.
నాలుగు కరెక్ట్గా నాలుగు బతికినా చాలు ఈ మెంతులు.
మెంతికూర
మెంతులు మన దగ్గర ఉన్నాయి, అయ్యే వేసేవాళ్ళం కదా.
అంటే ఏల మెంతులు
వేరే అవి మొక్కలు వస్తాయా?
ఏదైనా ఒకటే వచ్చేస్తే మన దగ్గర మెంతులైనా అత్తే వస్తాయి.
వస్తాయి.
బకెట్లో మట్టి వేసుకుని వచ్చేస్తాయి ఊరిని.
కొత్తిమీర మెంతికూర ఎక్కువ చిన్న చిన్నగా వేసుకోవాలి.
కొత్తిమీర ధనియాలే అంటారు కొత్తిమీర.
ఏంటి అవి?
ఈ బెండకాయల
గోరు చిక్కుడు, బెండకాయ నేను అసలు తేలేదు.
అవి కాగితం ఎగిరిపోతే మొత్తం వలిగిపోతాయి.
ఇది గోంగూర, ఇది ఇది రెండు రకాల గోంగూర. మరి ఇదేముంటుంది? పాలకూర, తోటకూర, చుక్కకూర. ఇదేం కూర?
మిరియాలు ఉన్నట్టుంది అది.
చుక్క కూర అనుకుంటుంది,
చుక్కకూర అది కాదు, ఇదిగో ఇది చుక్కకూర.
బచ్చల కూర తీసుకున్నావా?
ఏదైనా దేనికి దానికే పెట్టాల్సిందే.
అవి వస్తే కానీ అప్పుడు కొంచెం
ఈ
వస్తేనే కానీ
తెలుస్తాయి.
మూడు చిక్కుళ్ళు.
తెలియదు.
సరే ముందే వేసేయండి. వాటర్ పోసాక వేస్తారా, వేసిన తర్వాత వాటర్ పోయాలా?
ముందు వాటర్ కూడా జల్లాలి, జల్లాక విత్తనాలు జల్లేయడమే.
అక్కడ తడిపానుగా, అది తవ్వానుగా, కొంచెం ఎత్తుగా ఉన్న చోట మట్టి తీసి పొలంలో వేసి నీళ్లు పోసేస్తే అప్పుడు
ఇప్పుడు ఏంటి చచ్చిపోయినాయి, అలా అయిపోయినాయి.
చాలా ఇప్పుడే ఎక్కడ తెలుస్తాయి, పది రోజులు దాటాలి అది. మన అదృష్టం బాగుండి గట్టిగా ఒక వాన పడింది అనుకో, ఇంకా తిరిగి చూసుకోవాలి అసలు.
వేసేస్తున్నారు విత్తనాలు.
గోంగూర పోసాగా పోసా, మళ్ళీ సాయంత్రం మళ్ళీ పోద్దాంగా పలుసుగా దిగిపోతే ఉన్నదేమన్నా అంటే మట్టి మట్టి కరిగి ఆ గింజల మీద జల్లుతే దిగిద్ది.
నీళ్ళు పోయలేదుగా ఫుల్గా, సరిపోద్ది అలాగా. ఏంటిది అది అక్కడ చివరేసేది?
గోంగూర ఇది
గోంగూర ఎందుకు కాలువ పక్కన వేసినా వచ్చేది? అటు కూడా వేసి ఆ మూలకి ఖాళీలో.
కోసుకెళ్ళిపోతాయి.
ఆ కర్ర అవతల వేరే వేస్తావా?
కూర
మళ్ళీ నీళ్ళు పోయాలా విత్తనాలు వేసిన తర్వాత?
గులాబ్ జామున్
ఇవి ఎప్పుడు వస్తే మళ్ళీ వచ్చేవారు ఇంకా.
వచ్చేది మూడు రోజులు మామూలుగా.
చెత్త మూడు రోజులు డైలీ వాటర్ పోసుకుంటే.
కాకపోతే ఒకరోజు వర్షం పడితే
తోటకూర వేద్దాం మరి ఇప్పుడు అక్కడ ఏమైనా చుక్కకూర వేసాను.
కాకపోతే అది తవ్వడమే చాలా పని, నీళ్ళు పోయడం తవ్వడం.
మీరు అంతసేపు తాగింది
చూడి కలిసిపోద్దాం చొక్క కూర అవన్నీ వేరు వేరు రకాలవన్నీ.
గోంగూర చుక్కకూర విడిగా ఉంటుందిలే.
కలవదులే.
పాలకూర వేయాల్సింది, నాకు ఇష్టమైన కూర. నేను అంత తవ్వానండి, మీరు అంతే వేయ అవసరంలా, ఒక లెక్కగా ఒక సమానంగా వేసుకోండి.
అవి అవి పెరగొద్దు.
అలా అయితే అన్ని రకాలు పట్టవు పక్క స్థలంలో వేయడమే.
ఏం మొక్కలు ఇవి? సొరకాయ.
సొరకాయ మొక్కలు.
సరిపోయింది.
ఇవన్నీ ఇంకా అలాగా తాళ్ళ మీదకి పాదించాలి, పాకులు పాదులు.
ఇది తవ్వేస్తే ఇది కూడా మూడు రకాల విత్తనాలు ఇది వేసేస్తాం కదా. ఇవి వెళ్ళిపోయినాయి గాలికి.
నేను చెప్పాగా అవి ఎక్కడ కూడా ఉండవని, మీరు అవి ఎవడ తీసి పెట్టారు. మీరు ఏ అవసరంలో ఇంకా అయ్యే వచ్చేస్తాయి.
రండి కొద్దిగా తవ్వేయండి.
ఈరోజు ఉదయం మొదలుపెట్టిన తర్వాత అయితే మనం పొద్దున్నే స్టార్ట్ చేసామండి. ఎండ రాకముందు ఏడు గంటలకు అయితే వచ్చామన్నమాట. కాకపోతే పొద్దున్నే ఎండ భయంకరంగా ఉంది. ఇంకా ఇక్కడ వరకు తవ్వాము. ఈ గడ్డి అంతా చెక్కి ఇక వీటిలన్నిటికీ నిన్న పెట్టిన వాటిలన్నిటికీ వాటర్ అయితే పోసాము. బోధలోంచి తీసుకొచ్చి పోయాలిగా, చాలా వాటర్ అయితే పడుతున్నాయి. ఆ వంగ చెట్లు, టమాటా చెట్లు, పచ్చిమిరపకాయ చెట్లు, తర్వాత వచ్చేసి అంతే వంగ, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే నారు తెచ్చి పెట్టాము. అవి మూడు ఆ పక్కన. మరి వాటిల్లో ఎన్ని బతుకుతాయి ఏంటో చూడాలి. పాత అయితే కొన్ని విత్తనాలు వేశారు, బెండకాయ విత్తనాలు అక్కడక్కడ ఉన్నాయి. తర్వాత మనం ఈ దళ్ళు కట్టకముందే ఇవి అప్పుడు వర్షాలు పడుతున్నప్పుడు పాదులు అయితే వేసారనమాట. ఇవి ఏం పాదులు అంటే సొరకాయ పాదులు, బీరకాయ పాదులు వేశారు. ఆ పాదులు అయితే కొంచెం పెరిగినాయి. పైన అయితే వైరు కట్టి పైకి అయితే ఎక్కించాము. ఇంకా ఈ పక్కన కూడా ఉన్నాయి, ఇవి పాదులే. ఈ దడి పక్క అమ్మట మాత్రం బారు బారుగా సొరకాయ విత్తనాలు, గోరు చిక్కుడు విత్తనాలు, చిక్కుడుకాయ విత్తనాలు, గోరు చిక్కుడు కాదండి అలసందలు. మరి అలసందల పాదే అని అన్నారు వీళ్ళు. అలసందల విత్తనాలు వేశారు. తర్వాత చిక్కుడుకాయ విత్తనాలు వేశారు. అలాగే సొరకాయ విత్తనాలు కూడా వేశారు. అంటే ఈ సొరకాయలు వచ్చేసి బారుగా కాస్తాయిగా, ఆ సొరకాయలు పందిరికి కాసాయి అనమాట. ఇంకోటి ఆనపకాయలు అంటారు కదా, రౌండ్గా కాసేవి, అవి అయితే ఇప్పుడు ఈ సైడ్ అమ్మటైతే తవ్వేశారు ఈ బారు బారు. ఇక ఇది తవ్వింది అయితే ఇది తవ్వడం అయితే చాలా కష్టంగా ఉందండి. ఎండకి ఆయాసం వచ్చేస్తుంది, తవ్వలేకపోతున్నాం. ఇది నల్లమట్టి కదా, చాలా గట్టిగా స్ట్రాంగ్గా బిగుసుకుపోద్ది అనమాట. వర్షాలు పడినప్పుడు కొంచెం మెత్తబడిద్ది, ఎండితే చాలా గట్టిగా అయిపోద్ది. ఇక ఇది అయితే తవ్వలేకపోయాం ఈ ఎండకి. ఆ చివర అయితే గోంగూర వేశారు. తర్వాత ఏదో వేశారు, తోటకూర అనుకుంటండి వేశారు. దీని పక్కన ఇది చుక్కకూర వేశారు. ఈ మూడైతే వేశారు ఈ మడి వరకు. ఈ వాటర్ అయి పోసారు. ఇంకా ఇది ఈ మొక్క కూడా తవ్వి, ఈ చిన్న మొక్క ఈ మధ్యలో అయితే దారి వదిలేసి ఆకులు పెట్టాం కదా, అక్కడ దారి వదిలేసి ఇలా మనం స్ట్రైట్గా అక్కడ నుంచి ఇలా నడుచుకొని వచ్చేలాగా ఇటు పక్క అంతా మొక్కలు వేసాం, ఇటు పక్క మొత్తం ఇదంతా ఆకుకూరలు అవన్నీ వేస్తున్నాం. ఇంకా ఇక్కడ నుంచి ఆ చివరి వరకు తవ్వాలి. తవ్వి ఇలా లైన్గా మనం ఇక్కడ నుంచి ఒకటి, అక్కడ నుంచి ఒకటి, అక్కడ నుంచి ఒకటి, అలాగా ఇంకా ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి. మెంతికూర, పాలకూర, ఇంకా వచ్చేసి కొత్తిమీర, ఇంకా ఏంటేంటియో ఉన్నాయి ఒక నాలుగు రకాలు. ఇవైతే ఇంకా సాయంత్రం చల్లబడ్డాక వేద్దాంలే అని చెప్పి ఇంకా ఈ ఎండకు ఉండలేక వెళ్ళిపోతున్నాం. వీళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం అయితే వచ్చి అవి కూడా వెయ్యాలన్నమాట. కాకపోతే ఇవి మనకి మేకలు గేదెలు అవి రాకుండా ఈ డోర్ అయితే క్లోజ్ చేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం చర్చికి వారానికి ఒకసారి వస్తాము. ఇంకా మరి ఈ లోపు ఇక్కడ పక్కనే హేమంత్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వచ్చి డైలీ ఒకసారి చూసుకొని వాటరింగ్ వాటర్ అయిపోయమని చెప్పాలి. చూస్తూ ఉండాలి రోజుకోసారి వచ్చి వాళ్ళన్నా.
సరే, నాటుకోడి తెచ్చాను.
నాటుకోడి దొరికిందా?
నేను వెళ్తే దొరకపోందండి, ఏది ఉండదు.
పిచ్చికోడినే నాటుకోడి అనుకొని తెస్తుంటావు అయితే నువ్వు.
అంత లేదు, ఒరిజినల్ నాటుకోడి తెచ్చా.
ఇళ్ళ దగ్గర మార్కెట్లోనా?
మార్కెట్లోనే మా ఫ్రెండ్ ఉంటే వాళ్ళతో ఫోన్ చేయించి పెట్టా.
ఆహా, పెట్టా పుంజ ఎంత కేజీ పడిందా?
తియ్యి వాటర్ అవుతారు
డాక్టర్ గారు అది పెట్టారు, అవన్నీ తెచ్చేస్తాను మర్చిపోయా. హనీ తేజాని టాబ్లెట్లు అవన్నీ తేవద్దు, నువ్వు రెండు ఎక్కడున్నావు? రెండు రెండు తెమ్మను.
నా నాసు మొక్కలు పెట్టలేదు ఏంటండి అమ్మగారు?
టాబ్లెట్లు అవన్నీ మనం తెచ్చేస్తాను.
ఈ గోడ పక్కన పెట్టమన్నారు.
రెండు రెండే తెమ్మని రెండు రోజులకి మొత్తం రాస్తారండి ఆయన మళ్ళీ.
ఆయన ప్రిస్క్రిప్షన్ పెడతారు కదా అట్లా.
ఆహా, అది పెట్టారా? రెండు రోజులకి ఏమని చెప్పమని చెప్పు. ఏం చేస్తున్నారు అయితే?
నేను అయ్యగారికి కొబ్బరి
సురేష్ అయ్య గారు వస్తున్నారు ఇవాళ,
నాటుకోడి తెప్పించాను.
వంట చేస్తున్నావు అయితే.
వీళ్ళు చేసేసారు ఆల్రెడీ, ఇంకా అయ్యగారి వరకు నేను వచ్చా.
సుహాసిని ఏమండింది?
ఏయో వండారు వీళ్ళు, చిక్కుడుకాయ కూర ఒకటి.
పప్పుచారు, కోడిగుడ్లు, ములక్కాయ కూర.
ఎంతమంది ఉన్నారంటే ఇవాళ పది మంది అయ్యారా?
పది మంది అవుతారేమో.
ఇవాళ పది మంది అవుతారు, వస్తారుగా.
సరే, మీకు ఎలా ఉన్నాయి ప్రసాదం ఇస్తారు చూడు, వైట్ గింజలు ఉంటాయి, సాయిబాబా ప్రసాదం ఏదో.
ఏంటిదండి మహిమ గారు ఇది?
కొబ్బరి పాలండి, లేతవి కాబట్టి
కొబ్బరి పాలు తీస్తున్నారా కొబ్బరి అన్నానికి?
కొబ్బరి అన్నానికి చిక్కగా అయిపోయింది. ముదిరిదైతే కొబ్బరి విడిగా వెళ్ళిపోయిద్ది పాలంతే.
ఆ జల్లిల్లో రాదేమో, మీరు గుడ్డ పెట్టి గుడ్డలో పోసి గట్టిగా నొక్కేసి పిండేసేయండి.
అవును, కాసినవి ఉన్నాయి మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పొద్దున్న చూసారు కదా, అక్కడ విత్తనాలన్నీ జల్లొచ్చిన తర్వాత ఇక్కడ మహిమ, సువర్ణ, మన ఆంటీ ఆల్రెడీ అందరికీ వంట చేశారండి. అయి అదేలే, తినే వాళ్ళకి తినే వాళ్ళకి ఉపవాసాలు లేని వాళ్ళకి వంట చేశారు.
అందరికీనా? ఉమ్.
ఇంకా నేను వచ్చి ఇక ఈరోజు మూడో రోజు కదండి, మేము ఎప్పుడు మాకు ఫాస్టర్ గారు వస్తారు కదా, సురేష్ బాబు గారు, ఆయన అయ్యగారు వచ్చారనమాట. ఇంకా ఆయన కోసం నేను చేశానండి. ఇదిగోండి కొబ్బరి అన్నం చేశాను, అయ్యగారికి బాగా ఇష్టం అని.
కొబ్బరన్నం నాకు కూడా ఇష్టమే, కానీ ఇప్పుడు అవకాశం లేదు.
కానీ నాటుకోడి కర్రీ
అయిపోయిందా?
ఇంకా కొంచెం ఉంది, ఇప్పుడే ప్రెజర్ పోయింది.
ఎట్టా?
ఇంకా కాఫీ కలపలేదుగా, కాఫీ కలపలేదు.
కలపలేను.
అదే కాకపోతే చూసి
ఇవేంటి గుర్తుకోసం ఉన్న వాళ్ళకి మజ్జిగ నాకు ఇవ్వలేదు ఇప్పుడు అంటే బ్రష్ చేయాల తర్వాత
మజ్జిగ నువ్వు తాగు, పప్పులు కూడా
అవి పడిపోతాయి మూత
తాగుతాను.
తీసే, నువ్వు తాగేసి పప్పులు కూడా తినేసి.
ఒకటి కలిపి ఇచ్చేయండి నాకు అది కొంచెం. ఇంక కాఫీ పెడుతున్నారండి సురేష్ గారికి?
నేను స్నానం
ఇదివరకు మామూలుగా ఉపవాసం బాగాలేని వాళ్ళక కోడిగుడ్లు కూర, చిక్కుడుకాయ కూర, టమాటా పచ్చడి చేశారు.
చిక్కుడుకైతే అందరికి రాదేమో.
మీరు ఎవరికి కొంచెం కొంచెం వేసి
అంటే అయ్యగారికి
కొంచెం కొంచెం వేసి ఆ, సరే అది ఉంచేసి అయితే వాళ్ళకి ఇచ్చేయండి. సాంబార్ ఉందిగా. ఉమ్.
తీయాలి.
సాంబార్ ఏమన్నా కావాలని అడగపోయారు వాళ్ళకి. ఆ? పెరుగు అవన్నీ ఉండవు.
తినేస్తున్నారుగా. తినిపించకుండా ఆడ తినేస్తారు.
అవి రెండు తింటేలే, ఒక చాట పెట్టి దానికి ఒక దానికి ఒక చాట పెట్టి.
జనాలు ఎలా కొట్టుకుంటారు, మీరు అలా కొట్టుకుంటారు, నా మొక్క నా మొక్క అనుకొని.
ఫ్యాన్ ఉన్నాయి, మెత్తని ముక్కలు కూడా ఉన్నాయి, వదిలేసాను.
ఇస్తలు ఉన్నాయి, రెండు ఇస్తలే తీసాను నేను, ముగ్గురు ఉన్నారు కదా వాళ్ళు.
నీళ్ళు పోస్తున్నారా మొక్కలకి?
మొక్కలు నీళ్ళు పోస్తుంది.
మీరు ముగ్గురు పోస్తున్నారా వాళ్ళ?
ముగ్గురం పోస్తుంది.
విత్తనాలు ఎప్పుడు వస్తాయో మరి. ఇప్పుడు మరి అది అక్కడ ఏం చేశారు? మట్టి వేసారా
అక్కడ వేసాం కదా, మట్టి వేసి వదిలేసాం, వేసాం.
అటు చర్చి పక్కన? ఏంటి దేనికి అది? అక్కడ దేనికి వేసారు?
నాసు మొక్కలు, నాసు మొక్కలు పెడతాకి ఆంటీ తెచ్చిందంటారు, మహిమ ఆంటీ.
అదేలే.
నాసు మొక్కలు పెడితే బాగుంటుంది అక్కడ.
మళ్ళీ టిఫిన్ ఏం వేసారండి
ఈరోజు టిఫిన్ ఇడ్లీ అనండి.
ఈరోజు? టిఫిన్ ఇడ్లీనా?
ఇడ్లీ ఉపాసాలు ఉన్నాయి కాబట్టి.
ఇడ్లీ తినైపోయారా మీరు కూడా?
తినాలి, ఇడ్లీయే తినేది, ఇడ్లీయే ఇడ్లీ.
నేను కూడా అంటే పెట్టించే ఇడ్లీ.